జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
SRINIVASARAJU ASTROLOGY YouTube channel వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేటటువంటి రాశి కుంభరాశి. కుంభరాశి కలిగినటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కలిగి ఇరువురికి ఈ సెప్టెంబర్ మాసమైనటువంటి తొమ్మిదవ నెలలో అనగా ఒకటవ తారీఖు సోమవారము నవమితో మొదలయ్యి ముప్పయో తారీఖు ఆదివారము అష్టమితో పూర్తి అయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో ఈ రాశి కలిగిన వారి యొక్క మాస ఫలితాలకు సంబంధించినటువంటి కొన్ని విశ్లేషణలు, తర్వాత కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు, ఏ పరిస్థితుల్లో ఏ ఏ పరిస్థితులు బట్టి జాగ్రత్తగా నడుచుకోవాలి, తర్వాత ఈ రాశి కలిగిన స్త్రీ పురుషులు ఇరువురికి కూడా ఏ విధమైనటువంటి ప్రతికూలతలు ఉన్నాయి, ఏ విధమైనటువంటి సమస్యలు రాబోతున్నాయి, అలాగే ఆర్థిక స్థితిగతుల నుంచి కొన్ని జాగ్రత్తలు, నిర్ణయాలు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా మనకి శతభిష నక్షత్రము ఒకటి నుండి నాలుగు పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రము మూడు నుంచి నాలుగు పాదాలు కలిగిన వారు, తర్వాత పూర్వభాద్ర నక్షత్రం ఒకటి నుంచి మూడు పాదాలు కలిగిన వారిని మనం కుంభరాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాము. ఈ సమయకాలంలో ఈ మాసం అంతా కూడా ఈ ఒకటి నుండి ముప్పై తారీఖు వ్యవధిలో ఏడవ తారీఖు పౌర్ణమి ఆదివారం, ఇరవై ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య, అంటే ఈ తిథుల మధ్య కొన్ని జాగ్రత్తలు, తర్వాత అమ్మవారు దేవీ నవరాత్రులు కూడా ఈ మాసకాలంలో చివరిలో మనకు ప్రారంభమవుతాయి. కాబట్టి ఆ యొక్క నవరాత్రుల స్థితిగతుల ప్రభావంలో కూడా ఏ విధమైనటువంటి ప్రతికూలత ఈ రాశి కలిగిన జాతకుల మీద ఏర్పడుతుందనే దాని గురించి కూడా మీకు కొన్ని విషయాలు తెలియపరచడం జరుగుతుంది. ముందుగా ఈ రాశి కలిగిన వారికి సహజంగా ఈ కుంభరాశి కలిగినటువంటి వారు ఎంత పెద్ద సమస్యనైనా కూడా మొండి ధైర్యంతో ఎదుర్కోగలిగిన మనస్తత్వం ఉండి, అలాగే సమస్య ఏదేమైనప్పటికీ ఒక్కొక్క సందర్భంలో బాధపడినంతసేపు బాధపడి తక్కువ ఆ సమస్యను వదిలేసి దాన్ని ఎలా ఫేస్ చేయాలో అనే దాని గురించి ఆలోచించేటటువంటి లక్షణం వీరికి ఎక్కువగా ఉంటుంది. శత్రువుల విషయంలో కూడా చాలా తెలివిగా పోరాడగలిగి, తర్వాత ఎదుటి వారిని ఎక్కడా కూడా ఒకరి కింద భయభక్తులుగా లోపడుతూ ఒకరిని వీరిని ఒకరు వీరిని అంటే పడేటటువంటి గుణం కాకుండా మాటకు మాటకు రివెంజ్ చేస్తూనే డేరుగా జీవించగలిగినటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళైనప్పటికీ ఈ సమయకాలంలో వాళ్ళు బాధించగలిగినది కాస్త కుంగిపోయేటటువంటి సంఘటన ఒకటి వీరికి ఈ సమయకాలంలో ఎదురయ్యే ప్రమాదం ఉంది. అదేమిటంటే వీరికి కుటుంబంలో బిడ్డల వలన కానీ, కొడుకుల వలన కానీ, ఇంట్లో ఉన్న వ్యక్తుల వలన వీరికి అపకీర్తి తేవటం, తన అనుకున్న వాళ్ళే వీరిని ఏదో ఒక రకమైన సమాజంలో పేరు ప్రఖ్యాతిని చెడగొట్టేటటువంటి ప్రమాదము స్త్రీకి కానీ పురుషుడికి కానీ వచ్చే ప్రయత్నం ఉంది. ఒకవేళ వారి స్వతహాగా ఉన్న అలవాట్ల వల్లైనా రావచ్చు, వారిని నమ్మినటువంటి వ్యక్తులు వారిని మోసం చేయటం వల్లైనా రావచ్చు, భార్యాభర్తల మధ్య కొన్ని సమస్యలు చికాకులయ్యి మీ నాలుగు గోడల మధ్య విషయం నలుగురిలో పడైనా రావచ్చు, చేయకూడని తప్పులు చేయకూడని పొరపాట్లు చేయటం వల్లైనా రావచ్చు, బిడ్డల వల్లైనా, కొడుకుల వల్లైనా, కూతుర్ల వల్లైనా, అక్క చెల్లెళ్ళ వల్లైనా కానీ ఇలాగ మీకు ఈ సమయకాలంలో శత్రువు అయితేనేమో బయట బయట పైకి వెళ్ళి మనం కలపడగలిగే సాహసం చేస్తాము, కానీ మనం ప్రేమగా చూసుకున్నటువంటి వారే మనకు శత్రువులుగా మారటం వల్ల ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో మీకు ఈ సమయకాలంలో మాత్రము కాస్త మానసికమైన శోధన, దుఃఖము, బయటికి చెప్పుకోలేనటువంటి వేదన, నమ్మిన స్త్రీ కానీ నమ్మిన వ్యక్తి కానీ నమ్మించి మోసం చేయటం కానీ ఇలాంటి పరిస్థితుల వలన కూడా మీరు కొద్దిగా కంటితో చూడకూడనివి, చెవులతో వినకూడనివి ఈ తరహా సంఘటనలు కూడా మీ మదిలో పడి వాటి నుంచి కూడా మీరు కాస్త ఒక అసందర్భమైనటువంటి పరిస్థితుల్లో పడిపోవటం జరుగుతుంది. దాని వలన కుటుంబంలో భార్యాభర్తల మధ్య జీవనశైలి కూడా సాఫీగా లేదు. ఇరువురు మధ్యన కూడా మాట పట్టింపులు, ఇబ్బందులు, తర్వాత ఎప్పుడు సహసరా ఎప్పుడైతే మీరు హెచ్చుతగ్గులు పాటించాల్సినవి పోయి సమయ సందర్భాలు లేకోకుండా కొన్ని సిచ్యువేషన్ల వల్ల అన్ఎక్స్పెక్టెడ్గా మీకు సమస్యలు ఏర్పడి వాటి వల్ల మీరు సమాజంలో కూడా కొన్ని పరువు ప్రఖ్యాతలు పోగొట్టుకునే ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి కొన్ని వాహన ప్రమాదాలు ఉన్నాయి, యాక్సిడెంట్ అయ్యేటటువంటి ప్రమాదాలు కూడా అధికంగా ఉన్నాయి. అటువంటి విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండు విషయాలలో మాత్రము ఇప్పుడు వరకు మీకు చెప్పిన పాయింట్లు ఏదైతే ఉన్నాయో ఈ విషయాల్లో మాత్రం మీరు ఎంత జాగ్రత్తగా ఉండి ఎంత దాని మీద మీరు అవగాహనతో కూడి ఆ సమస్యల్లో పడకుండా ఉండటానికి ఏ విధంగానూ మనం ఉండాలనేది తెలుసుకొని ఆ సమస్యలకు దూరంగాను అటువంటి పరిస్థితులు క్రియేట్ అవ్వకోకుండా చూసుకోవటము ఈ సమయకాలంలో మీరు పాటించవలసిన ముఖ్యమైనటువంటి పాత్ర. ఇక నెక్స్ట్ రెండో విషయానికి వచ్చేసరికి ఈ మాసకాలంలో మన యొక్క ఆర్థిక స్థితిగతులు, బతుకుదెరువులు, కొన్ని ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఈ సమయకాలం ఉంటుందనే దాని గురించి పరిశోధన చేసినట్టయితే ఆర్థిక పరంగాను ఆదాయం మీకు ఉదాహరణకి ఒక మాసంలో ఒక లక్ష రూపాయలు మీకు ఆదాయం సంపాదించారంటే తొంభై వేలు ఖర్చు ఉంటుంది. అలాగని రుణాలు బాధకు సంబంధించి అప్పులు కట్టేదానికి సంబంధించి ఒకరి దగ్గర రుణాలు చేసే పరిస్థితుల గురించి అటువంటిదే ఉండదు. కానీ రుణాలు తీరుస్తారు. ఆదాయంలో ఖర్చులో ఒక భాగం ఏమిటంటే సంపాదించింది నిలబడకపోవడం గల కారణం, దాన్ని వెనకైపోవడం గల కారణం ఏమిటంటే అప్పులు కట్టడం కొంత జరుగుతుంది. గతంలో కొన్ని చేయాల్సిన పూర్తి చేయాల్సిన పనులు ఏవైతున్నాయో వాటిని పూర్తి చేయాల్సిన పనులు కొన్ని జరుగుతాయి. రుణ బాధల సమస్యల నుంచి బయటకు రావటం వలన అలాగ మీకు ఆదాయం తక్కువగా కనబడుతుంది, కానీ సంపాదించింది కనబడదు. కానీ సంపాదించింది కనబడకపోయినప్పటికీ అది ఎటు కూడా కొన్ని తీర్చాల్సిన బాధ్యతలకే తీర్చడం వల్ల కూడా అలాగ మీకు సేఫ్ అయ్యేటటువంటి పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారటం జరుగుతుంది. ఇక కొన్ని మీకు రావాల్సిన రుణాలని కాస్త వసూలు చేయడానికి ప్రయత్నాలు చేసినా కొన్ని వాగ్వాదాలు ఇబ్బందులు ఎదురవుతాయి తప్ప పెద్దగా మీకు ఫలితం ఉండకపోవచ్చు. చాలా కాలంగా కొంతమంది కొన్ని కాంట్రాక్టులు కానీ ఏదైనా రావాల్సినటువంటి ముఖ్యంగా బతుకుదెరువుకు సంబంధించిన పెద్ద పెద్ద కాంట్రాక్టులు, వర్క్ గురించి, ఉద్యోగాల గురించి, వ్యాపారస్తుల్లో కూడా కొంతమంది వ్యాపారంలో పెట్టుబడులు పెట్టాలనుకునేవారు, పార్ట్నర్స్ మధ్య కొంత సన్నిహితం కుదురలేక వేరే పార్ట్నర్స్గా లేదంటే వేరే వ్యాపారాల వైపు వెళ్ళాలనుకునేవారు. అలాగే ఉద్యోగాల్లో కూడా కొంతమంది బదిలీలు, ట్రాన్స్ఫర్ల గురించి ప్రయత్నాలు చేస్తారు. ఒక ఉద్యోగం చేస్తున్నా ఇంకొక ఉద్యోగం చేయాలన్న ప్రయత్నాలతో కొన్ని ఆలోచనలు, నిర్ణయాలు తీసుకుంటారు. ఇలాంటివన్నీ కూడా ఈ సమయకాలంలో చేసుకోవచ్చు. ఎందుకంటే వేరే ఉద్యోగాల విషయంలో మీకు బాగుంది, నూతన వ్యాపారాలు బాగున్నాయి, స్వతహాగా నిర్ణయాలు తీసుకుని చేసేవి బాగున్నాయి. కొన్ని ఆగిపోయినవి కాంట్రాక్ట్లు కానీ, చేతికి రావాల్సిన వర్క్ కానీ, మీకు రావాల్సిన డబ్బు కానీ, కొన్ని మీరు లోన్లు పెట్టుకుందాం అనుకున్నవి ఏదైనా లోన్లు సెలక్షన్ కాక ఆగుతున్నవి కూడా మీకు అవి సెట్ అవ్వటము, అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారటం, ఈ తరహా పరిస్థితులన్నీ కూడా మీకు కుదురు పడటం వలన ఆయా సమస్యల నుంచి మీరు పూర్తిగా ఆర్థిక పరిస్థితి సమస్యల నుంచి బయటపడేటటువంటి మార్గం ఉంది. ఇక కుటుంబ వ్యవహారాలలో గృహాలు మారేవి, అద్దిళ్ళు కూడా మారేవాళ్ళు, కొంతమంది అపార్ట్మెంట్లు, ఫ్లాట్లు అపార్ట్మెంట్ కొనుక్కొని వెళ్ళేవారు, కొంతమంది స్థలము భూములు ఇలా కొనుక్కోవాలనుకునేవారు, వ్యాపార నిమిత్తాలు మార్చుకునే వారికి బాగుంటుంది. ఏదన్నా గృహాలు మార్పు చేర్పు చేయాలనుకున్న వారు ఈ మాసం ఇరవై రెండు తర్వాత చేయండి, తప్పకుండా బాగుంటుంది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో కుటుంబ వ్యవహారాల్లో పిల్లల యొక్క పెంపకంలో గతంలో కొన్ని లోపాలు ఉన్నా వాటి విషయంలో మీరు సరిదిద్దడానికి ప్రయత్నాలు చేస్తారు, కానీ అంత పెద్ద ఫలితం ఉండకపోవచ్చు. శుభ కార్యక్రమాలు, శుభప్రదమైన అంశాలు, విందు వినోదాలు, వివాహాలు, మూడు మూళ్ళ బంధాలు ముడిపడేవి, గృహప్రవేశాలు ఇవన్నీ కూడా మీకు చక్కగా అనుకూలంగా మారి ఆయా సమస్యల నుంచి పూర్తిగా బయటపడే పరిస్థితులు జరుగుతుంది. ఇక శత్రువు శేష ప్రభావం అధికమవటము, శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది చేసే ప్రయత్నాల మీద ఎక్కువగా దృష్టి పెట్టడము, ఊహించని వ్యక్తులతో ప్రమాదం. ఒక సందర్భంలో వాడెవడో మనకు మాట పట్టింపు కూడా సంబంధం లేని మనిషి, అసలు మనకు దోస్తే కాదు, మన స్నేహితులు కాదు, ఎప్పుడు చూసి కూడా ఉండం. కానీ అలాంటి వ్యక్తులతో కూడా శత్రుత్వం ఏర్పడుతుంది. కొంతమంది మీ గృహం దగ్గరలో, మీ వ్యాపారం దగ్గరలో, మీ బతుకు దగ్గరలో ఉన్నవారే మిమ్మల్ని నష్టం చేయటానికి, సమస్యలు సృష్టించడానికి ప్రయత్నాలు చేస్తారు. అందులో కూడా మీరు ప్రమాదంలో పడేటటువంటి యోగం చాలా అధికంగా ఉంది. కాబట్టి ఆయా విషయాలలో తగు జాగ్రత్తగా నడుచుకుని ముందుకు పోవటం చాలా మంచిది. ఇక కుటుంబ ఆరోగ్య స్థితిగతి పరిస్థితులు కొంతవరకు పర్వాలేదనేటట్టుగానే ఉన్నా అంత ఆరోగ్య స్థితిగతి అంటే మరీ ఉచ్చ స్థితిలో ఏం లేదు, కొంతవరకు పర్వాలేదనే విధంగా ఉంటుంది. ఇక మీరు మద్యపానం సేవించే అలవాటు ఉన్నవారు కానీ, ధూమపానం చేసే అలవాటు ఉన్నవారు కానీ దానికి సంబంధించినటువంటి ప్రమాదం ఏదైతే ఉందో అది ఈ సమయకాలంలో అనుభవిస్తారు. కాబట్టి వాటికి వీలైనంత వరకు దూరంగా ఉండేందుకు ఆరోగ్యంలో ఔషధం వలన కానీ, మద్యపానం వల్ల, ధూమపానం వల్ల, లేకపోతే వ్యక్తిగత వేరే చెడు వ్యసనాల వలన తగిన ప్రతిఫలాన్ని పొందే ప్రభావం ఉంది. అన్ని రోజులు ఒకే రకంగా ఉండవు. ఆ పరిస్థితుల నుంచి కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఇక ఈ సమయకాలం అంతా కూడా మీకు పరస్త్రీలతో స్నేహం, స్త్రీలకు పర వ్యక్తులతో స్నేహాలు వీలైనంత వరకు దూరంగా ఉండాలి. కొన్ని సంభాషణలు, కొన్ని తొందరపడి నిర్ణయాలు తీసుకోవటము, తప్పు చేస్తున్నామని తెలిసి కూడా వాటిని ధైర్యంగా చేయటము, సరే కొన్ని తప్పు పనులు కూడా వ్యక్తిగత కారణాలకో లేకపోతే కొన్ని చెడు వ్యసనాలకో దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళి వెనకాల ఉన్నటువంటి బంధువులు, పిల్లలు, కుటుంబం, సంసారం ఇలాంటి పట్టింపు లేకుండా చేసేవి కూడా ప్రతిదీ ఈ సమయకాలంలో మిమ్మల్ని మీరు గోయి తీసుకుని గోతులు కప్పెట్టుకున్న పరిస్థితులుగానే ఉంటుంది. కాబట్టి అటువంటి విషయాలకు చాలా దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక లావాదేవీలని ఏరియా వాళ్ళకి చెప్పుకోకూడదు. వ్యక్తిగత రహస్యాలు కాస్త మనసులో ఉంచుకోవాలి. పరులతో స్నేహాలు వీలైనంత వరకు మానుకోవాలి. స్నేహితులతో స్నేహాలు ఉన్నా కూడా వాటిని వదిలేసుకోవాలి. వ్యక్తిగతంగా మీ స్థితిగతులు మీ జీవితం మీద ఎక్కువగా అవగాహన పెడతాం చాలా మంచిది. ఇక నరదృష్టి, జన ఏడుపు, శత్రు ప్రభావం మాత్రం మీరు ఊహించిన దానికన్నా కూడా మీకు పది రెట్లు అధికంగా ఉంది. దాన్ని బట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఓవరాల్గా ఈ మాసంలో ఒకటే ఒకటో తారీఖు మనకు సోమవారం నవతో మొదలుకున్న తర్వాత ఏడవ తారీఖు ఆదివారం పౌర్ణమి, ఇరవై ఒకటో తారీఖు ఆదివారం అమావాస్య. ఇక్కడి వరకు కూడా మీ ఆర్థిక పరిస్థితులు, స్థితిగతులు, లావాదేవీలు, ఎదుగుదలలు అన్నీ చాలా సక్రమంగా దివ్యంగా ఉంటాయి. ఇందులోనే మొదట్లో మీకు చెప్పినట్టుగా వ్యక్తిగతంగా మీరు బాధపడాల్సిన అంశం కూడా ఉంది. కాబట్టి వాటిని ఈ ఇరవై ఒకటి వరకు చాలా మేనేజ్ చేసుకుంటూ రెండింటిని మీరు జాగ్రత్తగా కాపాడుకుంటూ పోతే మంచిది, క్యాల్కులేషన్ చేసుకుంటూ. ఇక ఇరవై రెండు నుంచి మీరు దైవం మీద, దైవానుగ్రహం మీద, అమ్మవారి ఆలోచనల మీద, శుభప్రదమైన అంశాల మీద, మీ స్థామతకు తగ్గట్టుగా కొనుగోలు చేయాలనుకున్నటువంటి వాటి మీద ఫోకస్ చేసి చేయండి. తప్పకుండా అందులో కూడా ప్రతిఫలం చూపిస్తుంది. అన్నదానాలు, దైవ కార్యక్రమాలు, అమ్మవారి దేవీ నవరాత్రుల టైంలో తప్పకుండా అమ్మవారి యొక్క దర్శనాలు చేసేటటువంటి కార్యం, కనీసం తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రులు తొమ్మిది అవతారాల సమయంలో కనీసం ఐదు నుంచి ఏడు అవతారాలను కూడా సందర్శించే ప్రయత్నాలు చేయటం చాలా ప్రథమం.
ఇక ఇంకా మేము చెప్పేటటువంటి కొన్ని ముఖ్యమైన విషయాలు మీరు తెలుసుకోవాలన్నా, అలాగే మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా సమస్యలు ఉండి ఆ సమస్యల నుంచి బాధపడక ఎలా బయటపడాలో తెలియకపోయినా కింద కనబడుతున్న నెంబర్ల ద్వారా మీరు కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని తగు సలహాలు సూచనలు తెలుసుకోవచ్చు. రానున్న రోజుల్లో మీకు తెలియని విషయాలను కూడా ఏ మాసంలో ఏ విధమైనటువంటి స్థితిగతులు విధంగా ఏర్పడతాయి అనేది మేము తెలియపరుస్తున్న విషయాల్ని మీరు తెలుసుకోవటం వల్ల దానివల్ల మీరు ప్రమాదంలో పడకుండా, అంటే మంచి జరిగే విషయాన్ని పక్కకు పెట్టినా చెడు జరగకుండా ఉండటం మన ప్రథమ లక్ష్యం. కాబట్టి అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.